హలో ఎవ్రీవన్, నమస్తే, welcome back to my channel. ఇవాళ వీడియోలో చూస్తున్నారు కదా, డ్రెస్కి సైడ్ పాకెట్ని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేస్తారో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. చాలా నీట్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీరు టైలరింగ్ స్టార్టింగ్లో ఉండే వాళ్ళకైనా సరే మీ డ్రెస్సెస్ మీద ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా కుట్టేసేసుకోవచ్చు. కుట్టిన తర్వాత ఇంత easy na అని అనుకుంటారు మీరే. సో విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. చాలా సింపుల్ ట్రిక్స్తో మీకు ఈ పాకెట్ని ఎలా స్టిచ్ చేయాలి అనేది షేర్ చేసుకోబోతున్నాను. ప్రీవియస్ వీడియోలో ఒక షార్ట్లో ఎల్లో కలర్ డ్రెస్ని ఎక్స్ప్లోర్ చేస్తే దాంట్లో పాకెట్ని చూపించాను, కానీ పాకెట్ని ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలనే వీడియో క్లిప్ మిస్ అయ్యింది. సో అందుకని మీకోసం మళ్ళీ వేరే డ్రెస్ మీద ట్రై చేసి వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి మన వీడియో కంటిన్యూ అవుతుంది, వాచ్ చేయండి. అయితే మనకు అసలు పాకెట్ కుట్టడానికి కావాల్సిన ఫ్యాబ్రిక్ వచ్చేసి పొడుగు టెన్ ఇంచెస్, వెడల్పు టెన్ ఇంచెస్, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. హ్యాండ్ వరకు సరిపోతుంది అనమాట. ఇలాంటివి టూ ఫ్యాబ్రిక్స్ తీసుకోండి. అండ్ ఫ్యాబ్రిక్స్ కూడా మీ డ్రెస్ ఏ కలర్ అయితే ఉందో సేమ్ అదే కలర్ ఫ్యాబ్రిక్ తీసుకోండి. ఆ కలర్ లేకపోయినా ఆ కలర్ లైనింగ్ అయినా తీసుకోండి. అప్పుడు మీరు డబల్ లైనింగ్ యూజ్ చేయండి. సో ఇట్లా ఫ్యాబ్రిక్ని అయితే టెన్ టెన్ ఇంచెస్ పొడవు వెడల్పుతో కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, డ్రెస్ నాకు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సైడ్ ఒక జాయింట్ వేసుకుంటే డ్రెస్ ఫిట్టింగ్ చేసేసుకోవడమే. అయితే ఈ సైడ్ జాయింట్ చేసే దగ్గరే మనకి ఈ పాకెట్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, నేను వేస్ట్ పార్ట్ దగ్గర నుంచి కిందకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకున్నాను. ఎగ్జాక్ట్గా మనం వేస్ట్ పార్ట్ దగ్గరికి మార్క్ చేయకూడదు. వేస్ట్ పార్ట్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు అక్కడి నుంచి మనం ఏదైతే పాకెట్స్కి టూ టూ పీసెస్ కట్ చేసుకున్నాం కదా, అందులో ఒక పీస్ని వీడియోలో చూపిస్తున్న విధంగా అటాచ్ చేసుకోవాలి. సో అర్థమవుతుందా? అంటే డ్రెస్కి సైడ్ ఓపెన్ ఉంటుంది కదా, ఆ ఓపెన్లో ఒక పార్ట్ మీద ఈ పీస్ని అటాచ్ చేసుకోవాలి. ఇంకొక సైడ్ ఇంకొక పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ మీద ఇంకొక పీస్ని అటాచ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఈ పీస్ని అటాచ్ చేసే టైంలో క్లాత్ సరిపోక ముక్కలు అనేవి జాయిన్ చేసుకున్నాను. అందుకే పాకెట్కి చివరి భాగంలో ముక్కని అటాచ్ చేస్తున్నట్లు కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, ఫస్ట్ ఒక కుట్టేశాను, తర్వాత క్లాత్ని ఉల్టా వేసి ఇంకొక కుట్టు వేసుకున్నాను. అదే విధంగా ఇంకొక సైడ్ కూడా డ్రెస్ని నీట్గా సెట్ చేసి చూస్తున్నారు కదా, ఈ విధంగా మళ్ళీ మార్కింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట. One and half inch marking waist part దగ్గర నుంచి one and half inch marking పెట్టుకోవాలి. ఈ పాకెట్ కుట్టేటప్పుడు కూడా లైనింగ్ ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు ఈక్వల్గా ఉండేటట్లు చూసుకోండి. చూస్తున్నారా, మళ్ళీ నేను one and half inch marking పెట్టుకున్నాను. మళ్ళీ అదే విధంగా పాకెట్ని ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి వచ్చేటట్లు పెట్టుకొని కింద లైనింగ్ ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్, ఈ పాకెట్కి కట్ చేసిన ఈ పీస్, ఈ మూడింటికి కలిపి ఒక కుట్టు వేసుకోవాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్ మీకు మూవ్ అవుతూ ఉంటుంది కింద, అవన్నీ అడ్జస్ట్ చేసుకొని మూడు ఒకటే లెవెల్లో ఉన్నాయా లేదా అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఒక కుట్టు అనేది వేసుకోండి. వేసేసుకున్నారు కదా, ఇప్పుడు ఈ పాకెట్ క్లాత్ని పక్కకి టర్న్ చేసుకొని ఇంకో కుట్టు అనేది వేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్ స్కూల్ యూనిఫామ్స్ కూడా ఉంటుంది. అసలు చాలా సింపుల్ అబ్బా, మీరు కుట్టాలే కానీ ఏదైనా సింపుల్గా ఉంటుందన్నమాట. సో చూడ్డానికి ఎంతో కష్టంగా ఉంటుంది కానీ అది కుడితే కానీ తెలియదు అదెంత సింపుల్ అనేది. సేమ్ ఇవే ట్రిక్స్ స్కూల్ యూనిఫామ్స్కి కూడా యూజ్ చేస్తాము. పాకెట్స్ దేనికైనా సరే ఇవే పాకెట్స్ అనమాట. ఇలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇట్లా మనం టూ పీసెస్ని జాయిన్ చేసేసుకున్నాం కదా. డ్రెస్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత హ్యాండ్ దగ్గర నుంచి వేస్ట్ వరకు స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలి. వేస్ట్ వరకు వచ్చిన తర్వాత మనం ఇందాక వేస్ట్ పార్ట్ దగ్గర నుంచి కిందకి one and half inch mark చేసుకున్నాం కదా, ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఒక కుట్టు అనేది వేసుకొని అక్కడి నుంచి పాకెట్స్ అనేవి లోపలికి వెళ్లకుండా బయటికి తీసుకొని రండి. చూడండి, ఇక్కడ ఇక్కడ వరకు మనం ఒక కుట్టు వేసుకొని చిన్న రఫ్ లాగాలి అక్కడ, ఎందుకంటే అక్కడి నుంచి మిషన్ పాదం అనేది కుట్టు పక్కకి వెళ్తుంది కాబట్టి అక్కడ ఒక చిన్న రఫ్ లాగి మళ్ళీ పాదాన్ని పైకి లేపి ఇప్పుడు పాదాన్ని కిందకి దించి ఇంకొకసారి గట్టిగా రఫ్ లాగాలన్నమాట. సో పాకెట్ బేస్ అంతా ఈ రఫ్ లాగే దగ్గరే ఉంటుందన్నమాట, అందుకే ఒకటికి రెండు సార్లు రఫ్ లాగాలి. ఇట్లా రఫ్ లాగి ఇప్పుడు పాకెట్ ఏ షేప్లో అయితే ఉందో అదే షేప్లో క్లాత్ని పట్టుకొని స్టిచ్ వేసేసుకోవాలి. సో మీకు పాకెట్ గట్టిగా ఉండాలనుకుంటే మీరు రెండు రెండు అంటే లైనింగ్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా యూస్ చేస్తారు సేమ్ అదే విధంగా కూడా యూస్ చేసుకోవచ్చు. అలానే పాకెట్ని స్టిచ్ చేసేటప్పుడు కూడా ఈ కార్నర్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఆ కార్నర్ పాయింట్స్ దగ్గర ఖచ్చితంగా రఫ్ లాగాలి. త్వరగా కుట్ అనేది ఓపెన్ అవ్వకుండా కుట్ అనేది స్టిఫ్గా ఉండడానికి ఈ రఫ్ అనేది బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఒకసారి పాకెట్ మొత్తం కుట్టేసేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ రిపీట్ అదే కుట్టు మీద ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. సో ఈ విధంగా పాకెట్ మొత్తం కుట్టుకున్న తర్వాత ఇట్లా ఎడ్జెస్ పాయింట్ రాగానే మనం ఖచ్చితంగా రఫ్ లాగాలి. ఇప్పుడు చూడండి, పాకెట్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కింద ఫ్రాక్ భాగం ఉంటుంది కదా, ఆ ఫ్రాక్ భాగాన్ని కూడా కుట్టడానికి లైనింగ్ ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ అన్నిటిని కూడాను ఈక్వల్గా పెట్టుకుంటున్నాము. సో ఈక్వల్గా పెట్టుకోకపోతే లోపల లైనింగ్ క్లాత్ అయినా లేకపోతే మెయిన్ ఫ్యాబ్రిక్ అయినా బయటికి వచ్చే ఛాన్స్ ఉంటుంది. మొత్తం ఈక్వల్గా పెట్టుకొని సమానంగా ఉన్నాయా లేదా అనేది చూసుకొని అప్పుడు ఒక కుట్టు అనేది స్ట్రైట్గా వేసుకోవాలి. స్ట్రైట్గా వేసుకొని కింద రఫ్ లాగేసేవాలి. సో అంతే, చాలా సింపుల్ అన్నమాట. ఇప్పుడు మనం ఎలా అయితే హ్యాండ్ దగ్గర నుంచి వేస్ట్ పార్ట్, వేస్ట్ పార్ట్ దగ్గర నుంచి పాకెట్ లైన్, పాకెట్ లైన్ దగ్గర నుంచి కింద ఫ్రాక్ లెంత్, ఇదంతా స్టెప్ బై స్టెప్ కుట్టుకుంటా వెళ్ళామో అలానే మళ్ళీ ఇంకొక కుట్టు కూడా సేమ్ దానిపైన కుట్టుకుంటారండి. అలా రెండు కుట్లు వేసుకుంటే పాకెట్ అనేది గట్టిగా ఉంటుంది. ఇంపార్టెంట్ థింగ్స్ ఏమైనా వేసుకున్నా అందులో సో కిందకి పోకుండా కుట్టు అనేది స్టిఫ్గా ఉంటే మంచిదన్నమాట. సో నేను ఇంకా మళ్ళీ ఇక్కడ డబల్ కుట్టు అనేది వేసేస్తున్నాను. డబల్ కుట్టు వేసిన తర్వాత డ్రెస్ని మెయిన్ సైడ్కి టర్న్ చేస్తున్నాను. ఒకసారి ఇక్కడ చూడండి, చూసారా? ఇట్లా మెయిన్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత పాకెట్ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. అసలు మనం పాకెట్ ఉంది అని మనకి తప్ప పక్కన వాళ్ళకు కూడా తెలియనంటే తెలియదు, అంత నీట్ అండ్ క్లియర్గా ఉంటుంది. మనం ఎగ్జాక్ట్ పాకెట్ కలర్ కూడా డ్రెస్ కలర్ వేస్తేనే ఆ ఫినిషింగ్ అనేది బాగుంటుంది. మీరు అదొకటి గుర్తుపెట్టుకోండి. సేమ్ అదే కలర్ లైనింగ్ కానీ సేమ్ అదే కలర్ ఫ్యాబ్రిక్ కానీ యూస్ చేయాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం పాకెట్ మొత్తం వేసిన స్టిచ్లో కలిసిపోయిందనమాట. ఓకేనా? సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.